Good morning friends. So ఇది మార్నింగ్, ఇంకా మండే రోజు మార్నింగ్. ఇంకా పిల్లలకు ఇంకా మొహం కడేసుకొని ఇక్కడ ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసేసినాక పాలు వేడి పెట్టా. రాత్రి కొన్ని పాలుంటే వేడి పెట్టి ఇక్కడ నేను చాయ్ పెట్టేసుకున్నా. అక్కడ నీళ్ళు స్నానానికి నీళ్ళు వేడి పెట్టిన. చల్లగా వర్షం పడుతుంది, ఇంకా కొంచెం అంటే వర్షం పడుతుంది కాబట్టి చల్లగానే ఉంది. రాత్రి అంతా వర్షం పడింది, చల్లగా ఉంది. ఇంకా ఇక్కడ నేను చాయ్ తాగేసి బయటకు వచ్చేసి వాకిలు వచ్చి ముగ్గేసేసిన. ముగ్గేద్దామంటే ఎప్పుడు వాన పడుతుందో ఎప్పుడు ముగ్గు పోతుందో అనిపిస్తుంటుంది ఈ వర్షాకాలంలో. సో ఇక్కడ ముగ్గేసేసిన. ఇంకా ఇక్కడనేమో ఇవి నానబెట్టాను, పంకిన్ సీడ్స్ రాత్రి నానబెట్టి పెట్టినా అనమాట. ఇప్పుడు ఇందులో బెల్లం వేసేస్తాను. బెల్లం ఇట్లా ముక్కలు పీసెస్ పీసెస్గా ఇలా చిన్న చిన్న ట్యూబ్స్ లాగా వస్తున్నాయి. ఇప్పుడు బెల్లం తొందరగా ఈజీగా కరిగిపోతుంది. కాస్త ఇలా రెండు ముక్కలు చేసామనుకోండి, ఇవి ముక్కలు చేస్తే కరిగిపోతుంది. ఇవి నానబెట్టేస్తాను. పంకిన్ సీడ్లను కూడా వేసేస్తాను, అవి కూడా నానిపోతాయి. పిల్లలకి ఇప్పుడు మార్నింగ్ వాళ్ళకి బ్రేక్ఫాస్ట్కి అయితే జ్యూస్ ఇస్తాను, బనానా, పంకిన్స్, అలాగే ఈ బెల్లం వేసి ఇస్తాను వాళ్ళకి. బాగా వెన్న కట్టుకుంది. ఇంకా బెల్లం కూడా అందులో వేసేసిన. చూడండి, ఇవన్నీ కలిపి బెల్లం నీళ్ళు తీసేసిన, పై పైన తీసేసి ఇంకా అరటి పండ్లు వేసేసి ఇంకా పిల్లలకి జ్యూస్ చేసి ఇస్తాను. వాళ్ళకి ఇప్పుడు మార్నింగ్ తాగేస్తారు. అట్లాగే మన 10:30కి కూడా వాళ్ళకి ఇదే అవుతుంది, ఇదే కట్టిస్తాను. ఒక బాటిల్లో ఇలా గ్లాస్ దాంట్లో పోసి ఇచ్చేస్తాను. ఇస్తే అది తీసుకొని 10:30కి అట్లా తాగుతారు వాళ్ళు. సో ఇంకా మా పాప తాగుతుంది. ఇంకా ఆమెకు జడ వేయాలి, రెడీ చేయాలి. ఆమెకు ఈమె మా దీక్ష ఇష్టంగా, ఈమెకు బెల్లం అంటే అస్సలు నచ్చదు, చక్కెర వేయమంటది. సో ఇంకా వాళ్ళకి ఇక్కడ లంచ్ కోసం టమాటా రసం, దొండకాయ వేంపుడు చేయాలి. ఇంకా కేజీ దొండకాయ తీసుకున్నాను. ఒకసారి కడిగేసాను, మళ్ళీ ఒకసారి నానబెట్టి పెట్టాను. కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి నానబెట్టాను. ఇంకా టమాటా రసం చేసేసిన. ఇందాక టమాటా రసం చేస్తే 2 పూటలు మంచిగా అయితే మధ్యాహ్నానికి అయితే రాత్రికి కూడా అవుతుంది. రసం ఉంటే బాగుంటుంది పిల్లలకి, లిక్విడ్ లెక్క కావాలి వాళ్ళకి. పప్పు అంటే ఊరికి పప్పు వేయను కాబట్టి రసం చేశాను. కాస్త టమాటా తగ్గిందిలే, రేట్ అయితే తగ్గింది, 60 రూపాయలు లెక్కిచ్చారు. సో ఇంకా దొండకాయ ఫ్రై చేశాను. చూడండి, కేజీ దొండకాయ ఫ్రై చేస్తే ఎంత అంత అయింది, ఇంత అంత అయింది. ఇంకా వాళ్ళకి టమాటా రసంకి అంచుకి దొండకాయ ఫ్రై పెట్టేస్తాను. ఇంకా ఇక్కడ నేను ఉప్పు చేప ఫ్రై చేసుకుంటున్నాను. టమాటా రసంకి ఉప్పు చేప ఎంత బాగుంటుంది తెలుసా, చాలా బాగుంటుంది. ఇక్కడ ఉప్పు చేప ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను.
ఏ కర్రీకైనా ఉప్పు చేప బాగుంటుంది. సో ఎంతమందికి ఇష్టం ఉప్పు చేప తినడం? టమాటా రసంకి అయితే కంపల్సరీ ఉప్పు చేప ఉంటే బాగుంటుంది, బొంబడి చేపలు ఉంటే బాగుంటాయి. సారీ, ఇక్కడ మా బాక్సీ మ్యాక్సీకి ఇంకా ఇక్కడ అన్నం పెట్టేస్తున్నా, వాళ్ళకి లంచ్ ఇచ్చేసిన. పిల్లలకి ఇంటి దగ్గరనే కాబట్టి నేను ఇచ్చేసి వచ్చినాక వాళ్ళకి ఇంకా ఇది ఇప్పుడు వాళ్ళకు కూడా మా వీళ్ళకి పెట్టేస్తున్న పిల్లలకి 10 o'clock ఇచ్చేసి వచ్చిన నేను మా పిల్లలకి. ఇంటి దగ్గరనే స్కూలు. ఇంకా ఇక్కడ వీళ్ళకి కూడా పెట్టేస్తున్నాం. అన్నం చల్లార్చి గుడ్డు ఉడకబెట్టిన గుడ్డు పెడతాను అన్నము. ఇప్పుడు వర్షం పడుతుంది, వర్షాకాలం కాబట్టి ఎక్కువైతే గుడ్లే పెడతాను, చపాతీలు పెడతాను వాళ్ళకి. పెరుగు ఎప్పుడో ఒకసారి పెడతాను. ఇంకా మా బాక్స్కి ఏమైందంటే బాగా వాడికి ఏం జ్వరం వచ్చేసింది, బాగా ఎక్కువ చీరల కింద కూర్చుంటాడు, అసలు ఏమన్నా డల్గా ఉంటాడు వీడు మా బాక్సీగాడు. కాళ్ళు లేవనికి వస్తలేదు, వాళ్ళ కాళ్ళు నడవనికి వస్తలేదు. క్లినిక్కి తీసుకెళ్ళాలి. ఇంకా వాష్రూమ్కి బయటికి నేనే ఎత్తుకొని తీసుకెళ్తే ఎత్తుకొని తీసుకొస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.